హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. TET కంపల్సరీ ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగ టీచర్ క్వాలిఫై కావాల్సిందే అంటుంది సుప్రీంకోర్టు. మనకు తాజాగా సుప్రీంకోర్టు jathiya vidya vidhanam ప్రకారం అయితే ఈ తీర్పునైతే ఇవ్వడం అయితే జరిగింది అండ్ స్పష్టం చేసింది. అయితే 2000 ఇక్కడ మనం క్లియర్గా పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే గవర్నమెంట్ టీచర్కి ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. 2012లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా TET నిర్వహించడం జరిగింది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ని నిర్వహించడం జరిగింది, అవునా కదా? అయితే ఈ 2012కు ముందు చాలామంది మరి ఈ టీచర్ వృత్తిలో ఉద్యోగాలు వచ్చి ప్రజెంట్ కూడా కొనసాగుతున్నారు టీచర్ ఉద్యోగంలో, అవునా కదా? మరి ఈ 2012కు ముందు TET Qualify కాని వాళ్ళు ఖచ్చితంగా TET రాసి ఉద్యోగంలో ప్రమోషన్ల కోసమైనా ఇంకా వేరే శాలరీస్ కోసమైనా ఖచ్చితంగా TET Qualify కావాల్సిందే అని సుప్రీంకోర్టు మనకు స్పష్టం చేసింది. మరి ఎన్నేళ్లలోపు క్వాలిఫై కావాలంటే 2 ఏళ్ళు గడువునైతే ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ ఈ 2 ఏళ్లలోపు గడువులో TET Qualify కాకపోతే ఉద్యోగం కూడా కోల్పోయే అవకాశం ఉంది, ఛాన్సెస్ ఉన్నాయని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మరి ఇందులో కొందరికి మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎవరికి? ఇంకొక 5 ఏళ్ల లోపు, ఇంకొక 4 ఏళ్ళు, ఇంకొక 3 ఏళ్ళు, మొత్తానికైతే 5 ఏళ్ల లోపు సర్వీస్ వాళ్ళ పదవీ కాలం అయిపోతుంది అనే వాళ్ళకి ఈ మినహాయింపు అయితే ఉంటుంది. అంటే వీళ్ళు TET Qualify కావాల్సిన అవసరం లేదు. సో 5 ఏండ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా 2 ఏళ్ల గడువు లోపట TET Qualify కావాల్సిందే అని సుప్రీంకోర్టు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. సో కాబట్టి ఈ టెన్షన్ అనేది పాపం 2012 కంటే ముందు ప్రభుత్వ ఉద్యోగ టీచర్ సర్వీసులలో కొనసాగుతున్న వాళ్ళందరికీ కూడా టెన్షన్ మొదలైంది. ఎందుకంటే అప్పుడెప్పుడో క్వాలిఫై ఇప్పుడు రాయాలంటే పాపం వాళ్ళు ప్రిపేర్ కావాలి, అంత కావాలి. ప్రజెంట్ ఉన్న సబ్జెక్ట్ మీద మీకు ఎన్ని ఎగ్జామ్ కావాలంటే చెప్పండి, ఫటాఫట్ ఫటాఫట్ రాసేస్తారు. కానీ కొద్దిగా ప్రజెంట్ ఉన్నత పోటీ ఎదుర్కొని వాళ్ళు రాయాలంటే కొద్దిగా ఇబ్బందికరమే. సో దీని మీద ఈ టీచర్ సంఘాలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? సుప్రీంకోర్టు చేంజెస్ ఏమైనా చేస్తుందా? వీళ్ళు చేసే రిక్వెస్ట్ వంటి దాంతోనే ఏమైనా చూద్దాం. సో మొత్తానికైతే ప్రమోషన్స్ కావాలన్నా, ప్రభుత్వ ఉద్యోగ సర్వీస్లో కొనసాగాలన్నా 2012కు ముందు టీచర్ ఉద్యోగంలో చేరిన వాళ్ళందరూ ఖచ్చితంగా TET Qualify కావాల్సిందే అని సుప్రీంకోర్టు అంటుంది. మరి చూద్దాం ఇంకా ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకుంటుందో. సో జాతీయ విద్యా విధానం ప్రకారం అయితే ఈ నిర్ణయం తీసుకుందని సుప్రీంకోర్టు అయితే స్పష్టమైతే చేసింది.
చూద్దాం ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకుంటారో, ఎటువంటి అప్డేట్స్ వస్తాయో చూద్దాం. సో ఇటువంటి updates and latest information videos మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? సో మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో అడగండి, నేను దానికి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తుంటాను. మన దగ్గర చాలా సీనియర్స్ టీచర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. సో వాళ్ళ సలహాలు తీసుకొని మీకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Thank you friends, thank you very much.